నమో తస్స భగవతో అరహతో సమ్మా సంబుద్ధస్స. విశుద్ధి మార్గంలో మనము స్కందవర్ణనం గురించి చెప్పుకుంటున్నాం. ప్రజ్ఞా విభాగంలో స్కందవర్ణనం గురించి చెప్పుకుంటున్నాం. అందులో ప్రజ్ఞను గురించి విపులంగా వివరిస్తూ ఒకట్లు, రెండ్లు, మూడు, నాలుగులు ఈ విధంగా విభజించి తెలుసుకుంటూ ఉన్నాము. నిన్న అందులో నాలుగవ త్రికంలో అవి రెండే వచ్చినాయి, మూడవది రాలేదు అని అనుకున్నాము. కానీ మూడు వచ్చినాయి. దాంట్లో గ్రహించటంలో పొరపాటు. తన స్కందాలతో మొదలు చేయబడినటువంటి విపశ్యనా ప్రజ్ఞ అధ్యాత్మ అభినివేశ ప్రజ్ఞ. ఇతరుల స్కందాలలో లేదా బయట ఉండేటువంటి పర్వతము, వృక్షము మొదలైనటువంటి విషయాలలో నిలుపబడినటువంటి ప్రజ్ఞ బాహ్య అభినివేశ ప్రజ్ఞ. ఇవి రెండు. ఇక మూడవది లోపల బయట రెండింటితో మొదలు పెట్టబడిన ప్రజ్ఞ అధ్యాత్మ అభినివే బాహ్య అభినివేశ ప్రజ్ఞ. అంటే లోపల బయట నిలుపబడినటువంటి ప్రజ్ఞ అని, లేదా చింతన చేస్తూ ఉన్నటువంటి ప్రజ్ఞ అని చెప్పుకోవచ్చు. ఆ తర్వాత ముందుకు వెళ్ళి మనము ప్రతిసంవిధకు సంబంధించిన ప్రజ్ఞను గురించి చెప్పుకున్నాము. అందులో ధర్మ ప్రతిసంవిధ వరకు పూర్తి అయింది. ఇక ధర్మ నిరుక్తి సంభాషణలో జ్ఞానము, అక్కడ ఆయా అర్థంలో చెప్పబడిన స్వభావ నిరుక్తికి తేడా లేని వ్యవహారానికి చెందిన సంభాషణలో చెప్పటంలో, మాటల్లో ఈ సంభాషణ, ఈ కథనము, మాట స్వభావ నిరుక్తి, ఈ సంభాషణ మాట స్వభావ నిరుక్తి కాదు అని ఇలా ధర్మనిరుక్తి పేరుతో పిలువబడే జ్ఞానమే స్వభావ నిరుక్తి. అంటే ఇక్కడ ధర్మనిరుక్తి, స్వభావ నిరుక్తి పదాలు వేరుగానే ఒకటే అర్థము అని. అంటే ఇక్కడ ఈ అర్థంలో చెప్పబడినటువంటిది సరైనటువంటిది, ఇది సరైనటువంటిది కాదు అని చెప్పబడే స్వభావ నిరుక్తి జ్ఞానమే ధర్మనిరుక్తి. మాగధీ భాష ప్రాణులందరి మూల భాష అయిన దీని విశేష జ్ఞానమే నిరుక్తి ప్రతిసంవిధ అనబడుతుంది. నిరుక్తి ప్రతిసంవిధను పొందిన పుద్గలుడు అంటే ప్రాణి లేదా వ్యక్తి. ఈ స్పర్శ, వేదన మొదలైన మాటలు స్వభావ నిరుక్తి అని, లేదా ఈ స్పర్శ, వేదన మొదలైన మాటలు స్వభావ నిరుక్తి కావు అని తెలుసుకుంటాడు. ఈ ప్రాణులందరి మూల భాష మాగధి భాష అని చెప్తున్నాడు, అంటే పాలీ భాష అని. దీని విశేష జ్ఞానమే, అంటే ఈ పాలీ భాషకు సంబంధించిన లేదా పాలీ భాష శాస్త్రానికి సంబంధించిన విశేష జ్ఞానమే నిరుక్తి ప్రతిసంవిధ అనబడుతుంది. అంటే ఒక వస్తువు యొక్క, ఒక విషయం యొక్క యథార్థ జ్ఞానాన్ని తెలుసుకోవడానికి ఆ విషయాన్ని తెలియజేసే పదం యొక్క మూలంలోకి వెళ్ళి దాని అసలైన అర్థాన్ని తెలుసుకోవటం. అట్లా తెలుసుకున్నప్పుడే దాని స్వభావ నిరుక్తి అంటారు. ఆ అసలైన విషయాన్ని కాకుండా ఆ పదంతో మనం ఇతర విషయాన్ని తెలుసుకున్నప్పుడు అది స్వభావ నిరుక్తి అనబడదు. జ్ఞాన విషయానికి చెందిన జ్ఞానము అన్ని విషయాల్లో జ్ఞానాన్ని ఆలంబనం చేసుకొని చూచే వ్యక్తి జ్ఞానము ఆలంబన జ్ఞానము, లేదా ఆ జ్ఞానాలకు సంబంధించిన స్థితులు, పనులు మొదలైన వాటిని బట్టి విపులమైన జ్ఞానాన్ని ప్రతిభాన ప్రతిసంవిధ అంటారు. అన్ని విషయాల్లో జ్ఞానాన్నే ఆధారం చేసుకుని చూసేటువంటి వ్యక్తి యొక్క జ్ఞానము ఆలంబన జ్ఞానము. అంటే ఒక వస్తువును చూసినప్పుడు దానికి సంబంధించిన జ్ఞానాన్ని తెలుసుకోవటం. కొందరు ఊరికే ఇది వస్తువు అని గ్రహించి అంత మాత్రమే ఊరుకుంటారు. మనము మొదట చెప్పుకున్నాం ప్రజ్ఞా విషయంలో ముగ్గురు వ్యక్తుల ఉదాహరణ. బల్ల మీద పెట్టబడినటువంటి బంగారు నాణేల్ని ఒక పిల్లవాడు చూసినప్పుడు దాని రంగును, పొడవు, వెడల్పుల్ని మాత్రమే గుర్తిస్తాడు. కానీ ఒక పల్లెటూరి వాడు చూసినప్పుడు ఈ రంగు, పొడవు, వెడల్పులతో పాటు అది మనుషులకు చాలా ఉపయోగపడుతుంది, దానితో తాను కోరుకున్న దాన్ని పొందవచ్చు అని తెలుసుకుంటాడు. కానీ అదే ఒక కంసాలి దాన్ని చూసినప్పుడు అది ఎక్కడ తయారైంది, దాని రంగు, రుచి, వాసన అన్నిటినీ తెలుసుకుంటాడు. ఆ విధంగా ఆ కంసాలి చూసినట్టుగా ఒక వస్తువును చూసినప్పుడు దానికి సంబంధించినటువంటి జ్ఞానాన్ని గ్రహించటము అది అటువంటి జ్ఞానాన్ని ప్రతిభాన ప్రతిసంవిధ అని అంటారు. ఈ నాలుగు ప్రతిసంవిధలే శైక్షభూమి, అశైక్ష భూమి భేదాలతో కూడా విభజింపబడతాయి. ఈ నాలుగు ప్రతిసంవిధలనే శైక్షభూమి ప్రతిసంవిధలు. ఇంతకు ప్రతిసంవిధ అంటే విశే విశ్లేషించి తెలుసుకోవటం, విశ్లేషించి విపులంగా తెలుసుకోవటం. ఈ నాలుగు ప్రతిసంవిధలే శైక్షభూమి, అశైక్ష భూమి అనే భేదాలతో కూడా విభజింపబడి చెప్పబడినాయి. అక్కడ అగ్రశ్రావకుల, మహాశ్రావకుల ప్రతిసంవిధలు అశైక్ష భూమిలో లెక్కింపబడతాయి. శైక్ష భూమి అంటే నేర్చుకునే వారికి సంబంధించిన భూమిక, స్థాయి. అశైక్ష భూమి అంటే ఈ నేర్చుకోవటాన్ని అధిగమించినటువంటి వారు, దాటినటువంటి వారు, వారి భూమిక అశైక్ష భూమిక. ఆనందస్థవిరుడు, చిత్రగృహపతి, ధార్మిక ఉపాసకుడు, ఉపాలి గృహపతి, ఖుజ్జుత్తర మొదలైన వారి ప్రతిసంవిధలు శైక్ష భూమిలో లెక్కింపబడతాయి. ఇక్కడ ఆనందస్థవిరుడు, చిత్రగృహపతి, చిత్రగృహపతి గొప్ప జ్ఞాని. అతడు భిక్షువు కానప్పటికీ కూడా గృహస్థంలోనే ఉండి గొప్ప జ్ఞానాన్ని పొందినటువంటి వ్యక్తి. ఇంకా ధార్మిక ఉపాసకుడు, ఉపాలి గృహపతి, కుజ్జుత్తర మొదలైన వారి ప్రతిసంవిధలు శైక్ష భూమిలో లెక్కింపబడతాయి. ఇక అగ్రశ్రావకులు, మహాశ్రావకులు అంటే సారిపుత్ర, మొగ్గల్లాన, ఇంకా ఎనభై మంది మహాశ్రావకులు, వీరి యొక్క జ్ఞానము అశైక్ష భూమిలో లెక్కింపబడుతుంది. ఇలా రెండు భేదాలను పొందిన ఈ నాలుగు ప్రతిసంవిధలను అధిగమ, పర్యప్త, శ్రవణ, పరిపృచ్ఛ, పూర్వయోగం అనే భేదాలతో కూడా స్పష్టంగా తెలుసుకోవచ్చును. ఈ నాలుగు ప్రతిసంవిధల్ని ఇంకో విధంగా విభజించి చెప్తూ ఉన్నాడు. ఒక విధం ముందు చెప్పుకున్నాము, శైక్ష భూమి, అశైక్ష భూమి అని. ఇక ఇంకొక విధానంలో ఐదు రకాలుగా విభజించి చెప్తూ ఉన్నాడు. అందులో అధిగమం అనగా అర్హత్వాన్ని పొందటము, పర్యత్తి అనగా బుద్ధవచనాన్ని స్వాధ్యాయం చేయటము, అంటే అధ్యయనం చేయటం, చదవటము, దాన్ని గురించి లోతుగా గ్రహించటం, గౌరవ గౌరవపూర్వకంగా చిత్తాన్ని ఏకాగ్రం చేసి సద్ధర్మాన్ని వినటమే శ్రవణము.
అంటే ఇది ఇంతవరకు మనం ఈ మూడింటి గురించి చెప్పుకున్నాము. అధిగమము అంటే అర్హత్వాన్ని పొందటము, పరియత్తి అంటే స్వాధ్యాయం చేయటము, ఇక శ్రవణం అంటే గౌరవపూర్వకంగా చిత్తాన్ని ఏకాగ్రం చేసి సద్ధర్మాన్ని వినటము, పరిపృచ్ఛ అనగా పాలీ అట్టకథ మొదలైన గ్రంథాల్లోని కఠిన పదాలను, పాలీ అట్టకథ అంటే బుద్ధుని బోధనలను వివరిస్తూ రాయబడినటువంటి కామెంటరీస్, వాటిని ఆ టీ అట్టకథ టీకా అని పిలుస్తూ ఉంటారు. వాటిల్లో ఉన్నటువంటి కఠిన పదాలను వాటి అర్థాలను నిశ్చయించటం శంకా సమాధానము. ఇక పూర్వయోగం అనగా పూర్వబుద్ధుల శాసనంలో గత ప్రత్యగతిక భావంతో అనులోమ గోత్రభూ వరకు పోయేంత వరకు విపశ్యనలో నిమగ్నుడై ఉండటము. పూర్వబుద్ధుల శాసనంలో అంటే పూర్వబుద్ధులు చెప్పినటువంటి ఆ ధర్మంలో గత ప్రత్యగతిక భావంతో అంటే ఇక్కడ భిక్షువు గోచర గ్రామం వరకు, గోచర గ్రామము అంటే రోజు అతను భిక్షకు వెళ్ళేటువంటి గ్రామం, ఆ గ్రామం వరకు అక్కడి నుండి తిరిగి భిక్షునివాసం వరకు పోతూ వస్తూ ఉన్నప్పుడు నిరంతరము కర్మస్థాన సాధనలో ఉండటము. కర్మస్థానం అంటే తెలుసు కదా, మనస్సును నిలిపేటువంటి చోటు. ఆ కర్మస్థాన సాధనలో నిమగ్నుడై ఉండటం. ఇక అనులోమ గోత్రభూ వరకు పోయేంత వరకు విపశ్యనలో నిమగ్నుడై ఉండటము. గోత్రభూ అంటే వరుస క్రమాన్ని తప్పటము, అనులోమం అంటే అనులోమ గోత్రభూ వరకు పోయేంత వరకు విపశ్యనలో నిమగ్నుడై ఉండటము. అనులోమము అంటే క్రమంగా పైకి పోవటము, ప్రతిలోమం అంటే కిందికి రావటం. ఒకటి రెండు మూడు నాలుగు ఇట్లా పది వరకు లెక్కించి పది తొమ్మిది ఎనిమిది ఏడు ఇట్లా చెప్పుకుంటాం కదా. ఇట్లా కిందికి చెప్పుకోవటం ప్రతిలోమము, పైకి చెప్పుకోవటం అనులోమము. ఏదైనా ఒక విషయాన్ని మొదటి నుంచి చివరి వరకు చదవటము అనులోమమైతే, చివరి నుంచి మొదటి వరకు రావటం ప్రతిలోమం అని. ఈ విధంగా మొదటి నుంచి చివరి కంటే ఇక్కడి నుంచి ఆ గోత్రభు అంటే తన నివాస స్థానం నుంచి గోచర గ్రామం వరకు, అక్కడి నుంచి మళ్ళీ నివాస స్థానం వరకు వస్తూ పోతూ విపశ్యన విపశ్యనలో నిమగ్నుడై ఉండటం.
ఇక్కడ ఇతర విద్వాంసులు ఇలా అంటారు: పూర్వయోగము, బహుశ్రుతుడు కావటము, దేశభాష, ఆగమము, పరిపృచ్ఛ, అధిగమము, గురువు యొక్క ఆశ్రయము, అతనితో సమానమైన మిత్రుడు దొరకటము, ఇవి ప్రతిసంవిధకు కారణాలు. ఒక వ్యక్తికి ఈ ప్రతిసంవిధ జ్ఞానం కలగడానికి ఇవి కారణాలు. ఇక్కడ ఎనిమిది విషయాలు చెప్పబడ్డాయి, మళ్ళీ వాటిని వివరిస్తున్నాడు. పూర్వయోగం అనగా ఇంతకుముందు చెప్పుకున్నాం, పూర్వబుద్ధుల శాసనంలో ఈ కర్మస్థానంలో మనసును నిలిపి గోచర గ్రామం వరకు తిరిగి నివాస స్థానం వరకు అటు ఇటు వెళ్తూ వస్తూ ఉన్నప్పుడు కర్మస్థానంలో మనసును నిలిపి విపశ్యనలో నిమగ్నుడు కావటం అని. బహుశ్రుతుడు కావటం అంటే అదే అనేక విషయాల్ని వినటం. దేశభాష అంటే నూటొక్క వ్యవహార భాషలలో విశేషంగా మాగధీ భాషలో సమర్థుడు కావటము. ఆగమము అనగా బుద్ధవచనాన్ని స్వాధ్యాయం చేయటము, కనీసము ఔపమ్య వర్గంలోని బుద్ధవచనాన్నైనా పఠించటము. ఔపమ్య వర్గం అంటే ఉపమా వర్గం. కొందరేమో ఈ ఔపమ్య వర్గము అంటే యమక వర్గము, ధమ్మపదంలోని యమక వర్గం మొదటి అధ్యాయం అని అంటూ ఉంటారు. కానీ మరికొందరు మధ్యమ నికాయంలో మొదటి యాభైలో మూలపన్నాసకలో యమక వర్గంలో ఉన్నటువంటి ఔపమ్య వర్గము అని చెప్తూ ఉంటారు. పరిపృచ్ఛ అనగా ఒకగాథకైనా అర్థాన్ని నిశ్చయించటానికి ప్రశ్నించటం ద్వారా అనుమానాన్ని తొలగించుకోవటము. ఏదైనా సూత్రాన్ని కానీ గాథను కానీ విన్నప్పుడు దాని అర్థాన్ని నిశ్చయంగా తెలుసుకోవడానికి గురువును కానీ తెలిసిన వాళ్ళను కానీ అడిగి ఆ అనుమానాన్ని తెలుసుకోవటం, దాన్ని పరిపృచ్ఛ అని అంటారు. అధిగమము అనగా శ్రోతాపన్నత్వ, సకృదాగామిత్వ, అనాగామిత్వ అర్హత్వాలను పొందటము. అధిగమము అంటేనే పొందటం. ఇక ఈ శ్రోతాపన్న, సకదాగామి, అనాగామి అర్హంత్వ అర్హంతత్వాలలో దేనినైనా పొందటము అధిగమము అని ఇక్కడ చెప్పుకోవాలి. గురువు యొక్క ఆశ్రయము, బహుశ్రుతులు జ్ఞానవంతులు అయిన గురుజనులను శరణు పొందటము. అనేక విషయాలు విన్నవారు, పూర్వం వినటం ద్వారానే పాండిత్యము విషయం తెలిసేది, పుస్తకాలు ఉండేవి కాదు కాబట్టి. అందువల్ల ఆ విన్న వాళ్ళనే జ్ఞానభండాగారము అనేవాళ్ళు, జ్ఞాననిధులు అనేవాళ్ళు. అటువంటి జ్ఞాననిధులు అయిన గురుజనులను శరణు పొందటము, వారి దగ్గర ఉండి జ్ఞానాన్ని తెలుసుకోవటం, తత్సమమిత్రుని పొందటము. పోనీ గురువు దొరకకున్నా గురువుతో సమానంగా జ్ఞానం కలిగిన వ్యక్తిని పొందటము, గుణవంతుడైన మిత్రుని పొందటము. ఇది ఎనిమిదవది. బుద్ధులు, ప్రత్యేక బుద్ధులు పూర్వయోగ అధిగమాల ద్వారానే ప్రతిసంవిధను పొందగలుగుతారు. బుద్ధులు, ప్రత్యేక బుద్ధులు ఈ పూర్వయోగము, అధిగమము వీటి ద్వారానే ఈ ప్రతిసంవిధ జ్ఞానాన్ని పొందుతారు. మనం చెప్పుకున్న ఎనిమిదింటిలో ఈ రెండింటి ద్వారా వాళ్ళు ప్రతిసంవిధ జ్ఞానాన్ని పొందుతారు. ప్రతిసంవిధను పొందడానికి ప్రత్యేకమైన కర్మస్థానం ఏమీ లేదు. ప్రత్యేకమైన ధ్యానయోగం కూడా లేదు. శైక్షులకు శైక్ష ఫల విమోక్షంతో పాటుగానే ప్రతిసంవిధ కలుగుతుంది. అంటే నేర్చుకునే వారికి ఆ నేర్చుకున్న దాని ఫలంతో విముక్తి కలగగానే ప్రతిసంవిధ కలుగుతుంది. అలాగే అశైక్షులకు అశైక్ష ఫల విమోక్షంతో పాటుగానే ప్రతిసంవిధ జ్ఞానము కలుగుతుంది. ఈ నేర్చుకోని అవసరం లేని వాళ్లకు వాళ్ళు అర్హంతులు కాబట్టి వాళ్ళకు ఆ అర్హంత ఫల విమోక్షం, అశైక్ష ఫల విమోక్షం అంటే అదే, దానితో పాటుగానే ప్రతిసంవిధ కలుగుతుంది. తథాగతులకు ఆర్యులకు మాత్రము ఆర్యఫలంతోనే ప్రతిసంవిధ కలుగుతుంది. ఈ ప్రతిసంవిధల గురించి నాలుగు ప్రతిసంవిధలకు నాలుగు కారణాలు అని చెప్పబడింది. ఆర్యఫలంతోనే ప్రతిసంవిధ కలుగుతుంది అంటే ఈ ఆర్యఫలంలో మళ్ళీ నాలుగింటిని చెప్పుకోవాల్సి వస్తుంది. సోతాపన్న, సకదాగామి, అనాగామి, అర్హంత అని. ఈ విధంగా నాలుగు రకాల ప్రతిసంవిధలకు నాలుగు కారణాలు చెప్పబడ్డాయి. ఈరోజు ఇక్కడికి చాలు.